భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరిగిన రెండో వన్డేలో ఒక్కసారిగా ప్రపంచ క్రికెట్ అంతా కూడా ఒక ఆటగాడి పైన తన దృష్టిని పెట్టింది. తను ఇంకెవరో కాదు, జెఫ్రీ. అయితే ఏకంగా 6 కీలకమైన వికెట్లు తీసి భారత్ అత్యద్భుతంగా ఆడుతున్న బ్యాటింగ్ పవర్ ఉన్నప్పటికీ కూడా కుప్పకూల్చేలాగా చేసేసాడు. అయితే జెఫ్రీ దాదాపుగా కొన్నాళ్ల పాటు శ్రీలంక జట్టులో ఆడటం లేదు. ఎందుకనంటే తన గాయాల కారణంగా, వేరే ఇతర కారణాల వల్ల తను ఇప్పుడు ఆటల్లో లేడు. అయినప్పటికీ కూడా ఫస్ట్ వికెట్ రోహిత్ శర్మ దగ్గర నుంచి విరాట్ కోహ్లీ కానీ, కేఎల్ రాహుల్ కానీ, శివం దుబే కానీ ఇలా వరుసగా ఒకటి తర్వాత ఒకటి 6 కీలకమైన వికెట్లు తీశాడు. తీసిన తర్వాత ఇక అసలు ఏ దశలో కూడా ఇండియా కోలుకోలేకుండా చేశాడు. అక్షర్ పటేల్ ఆ తర్వాత ఎంతో కొంత లాగుదామని ప్రయత్నించినప్పటికీ కూడా అది కాస్త సరిపోలేదు. ఇక మ్యాచ్ గెలిచిన తర్వాత నేల మీద కుప్పకూలిపోయి జెఫ్రీ ఏడ్చేశాడు, ఎమోషనల్ అయిపోయాడు. అంతేకాకుండా దేవుడికి దండం పెట్టుకుని ఇక తను కన్నీరు మున్నీరయ్యాడు మైదానంలో. ఆ సమయంలో విరాట్ కోహ్లీ తన దగ్గరికి వచ్చి తన రెండు చేతులతో తనని లేపి భుజం తట్టి నువ్వు చాలా బాగా ఆడావు అంటూ తనకు ప్రశంసల వర్షం కురిపించాడు. అంతేకాకుండా అసలు నువ్వు ఎంత గొప్పగా ఆడావో నేను మాటల్లో చెప్పలేను అంటే తన శిరస్సు వంచి మరీ దండం పెట్టి కోహ్లీకి తన ప్రేమను, ఆప్యాయతను తిరిగి తీసుకోవడం జరిగింది. నిజానికి విరాట్ కోహ్లీ లాంటి స్పోర్టివ్ స్పిరిట్ అనేది చాలా తక్కువ మందికి ఉంటూ ఉంటుంది. ఎప్పుడైనా సరే జట్లు వేరవ్వచ్చు, దేశాలు వేరవ్వచ్చు, కానీ ఆటను ఆటలాగా చూసే ఆటగాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనమాట. సో ఈ రకంగా ఇప్పుడు విరాట్ కోహ్లీ చేసిన ఈ పని సోషల్ మీడియాలో వైరల్గా మారింది.